శివనారాయణను చంపి నేరం దీప మీద వేయాలనుకున్న జ్యోత్స్నను అడ్డంగా ఇరికించిన కార్తీక్, సుమిత్ర షాక్లో పారిజాతం. ఇంతకు జ్యోత్స్న ఈ ఆలోచన ఎందుకు చేసింది? మరి శివనారాయణను చంపే ఆలోచన జ్యోత్స్న చేసినప్పుడు సుమిత్ర ఇంకా కార్తీక్ ఎలా జ్యోత్స్నను ఇరికించారు? మరి దంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం, ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక పూజ అయిపోవడంతోటే ఇక జ్యోత్స్న అయితే అగ్గి మీద గుగ్గిలంలా రగిలిపోయింది. అలా రగిలిపోయిన జ్యోత్స్నకు గురువుగారు ఒకే ఒక్క మాటతో నోరు మోపించేశారు. దీప చేసినటువంటి పని వల్ల అరిష్టం జరగకపోగా ఇంటికి మంచి జరుగుతుందని. ఎందుకంటే దీప ఆ పని చెయ్యకపోయినట్టయితే ఖచ్చితంగా ఈ ఇంట్లో ఏదో ఒక అరిష్టం జరిగుండేదని చెప్తారు గురువుగారు. గురువుగారు అలా చెప్పిన తర్వాత ఇక ఆయన వెళ్లిపోవడంతో దీప గురించి అందరూ కూడా కంగారు పడతారు. ఎందుకంటే దీపని జ్యోత్స్న తోసేస్తుంది కదా. ఇక దీప స్పృహలోకి వచ్చిన తర్వాత జ్యోత్స్న అయిపోయిన దాన్ని ఎలాగోలా సరిచేయటానికి గురువుగారు ఆ మాట చెప్పారు. ఖచ్చితంగా దీప చేసిన ఈ పని వల్ల ఈ ఇంటికి అరిష్టం జరిగి తీరుతుంది అని అంటుంది జ్యోత్స్న. ఎందుకలా మాట్లాడుతున్నావు? మంచి జరుగుతుందని గురువుగారు చెప్పారు కదా అంటుంది సుమిత్ర. ఎలా జరుగుతుందమ్మా? వారసురాల్ని నేనా దీప? చివరాఖరిగా హోమాగ్నిలో పూర్ణాహుతిని వేయాల్సింది నేనైతే దీప చేతులతో అది హోమాగ్నిలో పడినప్పుడు ఎలా అది మంచి అవుతుంది? ఈ కుటుంబానికి వారసురాల్ని నేనైనప్పుడు నా చేత్తో అలా జరగనప్పుడు ఖచ్చితంగా అది చెడే అవుతుంది. చూస్తూ ఉండు, ఏదో ఒక అరిష్టం మన ఇంటికి జరుగుతుంది. అప్పుడు ఈ దీప వల్ల మరొక్కసారి ఈ కుటుంబం నష్టపోయిందని చెప్పని అప్పుడు ఏడుదురు గాని అంటూ ఉంటే, అరిష్టం జరిగి తీరుతుందని చెప్పి నువ్వెలా చెప్తున్నావు జ్యోత్స్న? అరిష్టం జరగకూడదని ఇంత కష్టపడి ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడి మేము ముందుకు నడిపించుకొస్తుంటే నువ్వెందుకలా మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పని అంటూ ఉంటే, ఇకప్పుడు ఆ మాటలతోటి ఇక ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్నతోటి నిజంగానే అలాంటిదేమైనా జరిగితే అది నీ వల్లే జరుగుతుంది అని అంటుంది. ఎందుకు నా వల్ల జరుగుతుంది అంటున్నావు మమ్మీ? నీకు నాకంటే దీపే ఎక్కువలా ఉంది. లా ఉంది ఏంటి? నిజంగానే దీపే ఎక్కువ? ఏమో వాళ్ళింటికి తీసుకెళ్ళింది కదా, అక్కడ ఏమందో పెట్టేసిందనుకుంటా అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావే? చదువుకున్న దానివేనా నువ్వు? అలాంటి పిచ్చి పిచ్చి మూఢనమ్మకాల్ని నమ్ముతావా? దానికి తోడు దీపలాంటి మనిషిని అలా మాట్లాడడానికి నీకేం సిగ్గుగా అనిపించట్లేదా అంటుంది. దేనికి సిగ్గు? నేను సిగ్గుపడాల్సిందేముంది దీంట్లో? దీపే సిగ్గుపడాలి అని చెప్పని అంటూ, అయినా ఏదో ఒకటి జరిగిన తర్వాత కానీ ఈ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం అర్థం కాదులే అంటూ జ్యోత్స్న గదిలోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర కార్తీక్ దగ్గరకు వచ్చి ఏదో ఒకటి జరిగి తీరుతుంది అని చెప్పని అది అంటోందంటే ఖచ్చితంగా అదేదో చేస్తుందని నాకు అనిపిస్తుందిరా అని అనగానే, ఎందుకత్తా ఎందుకలా అనుకుంటున్నావు? దీప చేత్తోటి పూర్ణాహుతి అందులో పట్టం వల్ల ఏదో జరుగుతుందని జ్యోత్స్న అంటుంది. అంటే దీప చేత్తో పట్టం వల్ల ఎందుకు జరుగుతుందిరా, జ్యోత్స్న చేత్తో పడితేనే అరిష్టం జరుగుతుంది అంటుంది. ఏం మాట్లాడుతున్నావత్తా అంటే, నాకంతా తెలుసు కార్తీక్, నాకేం తెలీదని నువ్వనుకుంటున్నావు. నీ ఇంటికి వచ్చినప్పుడు మీ ఇంట్లో జరిగినటువంటి విషయాలు, ఇక మీ ఇద్దరు అంటే మీ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకున్న విషయాలు నేను విన్నాను. కాకపోతే నా మనస్సంతా మీ మామయ్య మీదే ఉండిపోవటం వల్ల నేను ఎవరితోనూ ఏమీ మాట్లాడలేకపోయాను. చెప్పరా దీప ఎవరు అని చెప్పని అంటుంది సుమిత్ర. అత్త నువ్వు ఏం మాట్లాడుతున్నావు, దేని గురించి మాట్లాడుతున్నావు అంటే, నువ్వు దీప ఈ ఇంట్లో ఈ ఊడిగం ఎందుకు చేస్తున్నారా? నేనిక్కడ లేకపోతే దీప ఇంటికి రావడం ఎందుకు మానేసింది? నన్నక్కడ కంటికి రెప్పలా కన్న బిడ్డలా ఎందుకు చూసుకుంది? చెప్పు, దీప ఎవర్రా అంటుంది సుమిత్ర. ఎందుకమ్మా అలా, ఎందుకత్తా అలా మాట్లాడుతున్నావు? దీప ఎవరేంటి? దీప నా భార్య, దీప ఈ ఇంటి పని మనిషి అని చెప్పని అంటూ ఉంటే, అబద్ధం ఆడకు కార్తీక్, నీకంతా తెలుసని నాకు తెలుసు, నువ్వే ఇదంతా నడిపిస్తున్నావని కూడా తెలుసు. నువ్వు దీపని ఈ ఇంటి వారసురాలు అనే నిజాన్ని బయట పెట్టే వరకు సైలెంట్గా ఉండమని చెప్పటం వల్లే తను అలా ఉందని నాకు తెలుసు అంటే, ఏంటత్తా ఇదంతా నీకెలా తెలుసు అంటే, చెప్పాను కదరా మీ ఇంట్లో ఉన్నప్పుడు నేను విన్నాను, కాకపోతే సమయం వచ్చినప్పుడు అడగాలనుకున్నాను. ఈలోపు జ్యోత్స్నే సమయం తీసుకొచ్చింది. అది కావాలని చెప్పే దీపను చెడు చేయటానికి ఈ ఇంట్లో ఏదో ఒక అరాచకం చేస్తుంది, ఏదో ఒక అనర్థాన్ని సృష్టిస్తుంది అని నాకు అనిపిస్తోంది అని చెప్పని అంటే, మరి ఏం చేద్దామత్తా అంటే, నేను ఒక కంట కనిపెట్టి ఉంచుతాను, అలాంటిది ఏదైనా జరిగే ప్రమాదం ఉందని చెప్తే మాత్రం వెంటనే నువ్వు వచ్చేసేయ్ అంటుంది. సరే అత్త అని చెప్పేసేసి ఇక కార్తీక్ అయితే ఇంటికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత సుమిత్ర జ్యోత్స్న వెనక వెనకే ఉంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న ఎవరూ లేకుండా చూసి ఒక చోటికొచ్చి కూర్చుని ఒక ఫోన్ కాల్ మాట్లాడుతుంది. అదే ఇంజెక్షన్, నేను ప్రిస్క్రిప్షన్ పంపించాను కదా, నా మనిషి వచ్చాడు, అతనికి ఆ ఇంజెక్షన్ ఇచ్చి పంపించు, అతని దగ్గర నేను కలెక్ట్ చేసుకుంటాను, ఒక డోస్ చాలు కదా అంటే, ఆ మేడం ఒక్క డోస్ చాలు, మీరు దా బాటిల్లో ఉన్నది మొత్తం కూడా డైరెక్ట్గా ఇంజెక్ట్ చేసేయండి అని చెప్పేసేసి అంటే, ఇక ఆ డోస్తో ఉదయానికి లేవరుగా అంటే, లేదు మేడం పైలోకాలకి పోవడమే అని చెప్పని అంటే, సరే అయితే శివనారాయణ చస్తే గాని ఈ కుటుంబానికి అరిష్టం అంటే ఏంటో అది ఎవరి వల్ల వచ్చిందో అర్థం కాదు అని చెప్పేసేసి అనుకుంటూ ఇక జ్యోత్స్న ఫోన్ పెట్టేస్తుంది. ఇదంతా కూడా సుమిత్ర వింటుంది. ఒక్కసారిగా షాక్ అయినటువంటి సుమిత్ర వెంటనే ఇక కార్తీక్కి ఫోన్ చేసి, ఒరే కార్తీక్ ఏం జరుగుతుందో తెలుసా నీకు అని చెప్పి విషయం అంతా చెప్తుంది. ఇంతకు తెగించిందా ఏంటత్తా అసలు అంటే, అది మనింటికి రక్తం కాదు కదరా, దానికి అలాంటి ఆలోచనలే వస్తాయి అని అంటూ ఉంటే, కనీసం పారు కూడా ఇంత దారుణంగా ఆలోచించలేదు అని అంటే, అత్తయ్య గారు తన మనవరాలు కాబట్టే అంత షార్ప్గా తయారు చేసింది, తను ఆలోచించే విధానాన్ని మనకు పూర్తిగా తెలియనివ్వలేదు. సరే ఇప్పుడు ఏం చేద్దామంటే, నేను వచ్చేటప్పుడు తాతయ్యకి సంబంధించిన ఒక ఇంజెక్షన్ కొనుక్కొస్తాను, జ్యోత్స్న దగ్గరకు ఆ ఇంజెక్షన్ చేరేలోపు వీలైతే ఇది మారుద్దాం, లేదా చేరిన తర్వాత జ్యోత్స్న ఆ ఇంజెక్షన్ని చూసేలోపు ఇది మారుద్దాం అంటాడు. సరే అయితే అలాగే కానివ్వని చెప్పి అంటుంది సుమిత్ర. కార్తీక్ గబగబా శివనారాయణ రెగ్యులర్గా యూజ్ చేసేటటువంటి ఒక ఇంజెక్షన్ని తీసుకుని శివనారాయణ ఇంటికి వస్తాడు. ఈలోపు జ్యోత్స్న మనిషి ఇంజెక్షన్ తీసుకొచ్చి జ్యోత్స్నకి ఇవ్వడానికి మేడం అని చెప్పి పిలిచేసరికి ఇక జ్యోత్స్న వెళ్ళబోతూ ఉండగా సుమిత్ర గబగబా వెళ్తుంది. మమ్మీ నేను తీసుకుంటానంటే నేను తీసుకుంటానుండవే అంటూ గబగబా వెళ్ళి ఆ ఇంజెక్షన్ తీసుకుంటుంది. ఆ ఇంజెక్షన్ తీసుకుని జాగ్రత్తగా తన దగ్గర ఉన్నటువంటి ఇంజెక్షన్ని జ్యోత్స్న చేతికి ఇస్తుంది. ఇక అలా ఇచ్చేసరికి జ్యోత్స్న thank you mummy, దాంట్లో ఏముంది ఏంటని అడగవా అంటే, నువ్వేదో ఫ్యాషన్ డిజైనర్ కాబట్టి ఆ ప్యాషన్ తోటి ఏవో ఒకటి తెప్పించుకుంటూనే ఉంటావు కదా, ఏ అవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయా అంటే, నీకు నా మనసు బాగా తెలుసు మమ్మీ, అవే తెప్పించుకున్నాను, కాకపోతే ఇవి ఆన్లైన్లో దొరకట్లేదు, అందుకే ఆఫ్లైన్లో పర్చేస్ చేసి మనిషితో పంపించమని చెప్తే వాళ్ళు పంపించారు అంటుంది. సరే అయితే అని సుమిత్ర ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నైట్ అందరూ ఎప్పుడు పడుకుంటారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఆ టైంలో ఇక ఆ ఇంజెక్షన్ని జాగ్రత్తగా సిరంజిలోకి ఇంజెక్ట్ చేసుకుని శివనారాయణ గదికి వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత ఇక శివనారాయణకి ఇంజెక్ట్ చేసే ప్రయత్నం మొదలు పెడుతుంది. ఈ లోపులో గదిలో లైట్లు వెలుగుతాయి. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. పారిజాతం అయితే చచ్చింది గొర్రె, ఏం జరుగుతుందో ఏంటో చెప్పకుండా అందరం తాతయ్యకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి కార్తిక్ గడి గదిలోకి తీసుకొచ్చాడు. ఇది ఏం చేస్తుందో ఏంటో అని చెప్పేసి నేను టెన్షన్ పడుతూనే ఉన్నాను. నాకు ఈ జ్యోత్స్న కనిపించలేదేంటి అనుకుంటూనే ఉన్నాను. తీరా చూస్తే ఈ దరిద్రపుది ఇక్కడ ప్రత్యక్షమైంది. ఏం చేస్తుంది ఇక్కడ అని చెప్పి చూసేసరికి తన చేతిలో ఇంజెక్షన్ శివనారాయణకు చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. ఏం చేస్తున్నావు జ్యోత్స్న అంటే, అదే ఏం లేదు, తాతయ్యకి సర్ప్రైజ్ ఇద్దామని వచ్చాను అంటే, దేనికి సర్ప్రైజ్ అంటారు. అదే నేను మారిపోయాను, ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి అని అడుగుదామని వచ్చాను అనగానే, మరి లైట్ వేసుకోవాలిగా, లైట్ ఏది, నీ చేతిలో ఏంటది అంటూ దశరథ ముందుకు వెళ్తాడు. దశరథ జ్యోత్స్న చేతిలో ఉన్న ఇంజెక్షన్ని లాగి తీసుకునేసరికి ఆ సిరంజిని చూసి, దీని నిండా ఫిల్ అయ్యింది, లోడ్ అయ్యింది, ఏంటి ఇంజెక్షన్ అంటే, తాతయ్య బలానికి డాడీ అంటే, అది నర్స్ చేస్తుందిగా, నువ్వెందుకు చేస్తున్నావు అని అనగానే, అది అది కాదు డాడీ, తాత కోసమే తెప్పించాను, తాతయ్య బలం కోసం అని చెప్పి అంటూ ఉంటుంది. బలం కోసమా, బలవంతంగా పైకి పంపించడం కోసమా అంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదిగో మావయ్య, తను తెప్పించిన అసలు ఇంజెక్షన్ ఇది. అత్తయ్య చేతికి ముందే ఇవ్వటం వల్ల అత్తయ్య వెళ్ళి జ్యోత్స్నకి ఇచ్చేటటువంటి ఇంజెక్షన్ని మార్చేసి జ్యోత్స్న చేతికి ఇచ్చింది. ఇది రెగ్యులర్గా తాతయ్యకి చేసే ఇంజెక్షనే, ప్రమాదమేమీ కాదు. కానీ ఈవిడ గారు అసలు స్వరూపం అందరికీ తెలియాలి కదా. తాతను చంపి ఆ నేరం దీప మీద వేద్దాం అనుకుంది. అంటే దీప హోమగుండంలో పూర్ణాహుతి వేయటం వల్లే ఇదంతా జరిగింది అని చెప్పి చెప్దాం అనుకుంది. పాపం ఆ ప్లాన్ కాస్త ఫెయిల్ అయిపోయింది మేడం గారికి అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. పారిజాతం గబగబా వచ్చి జ్యోత్స్నను కొట్టబోతుంటే, అత్తయ్య గారు ఆపండి మీ నాటకాలు అని చెప్పి, అసలు మీకు తెలియాల్సిన విషయం ఒకటి ఉందండి అంటూ దశరథకి, శివనారాయణకి అందరికీ సుమిత్ర నిజం చెప్తుంది. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని. మరి మన వారసురాలు ఎవరు అంటే అది సమయం వచ్చినప్పుడు చెప్తానంటుంది సుమిత్ర. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.